హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం 34 సైజ్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఆల్రెడీ 34 సైజ్ బ్లౌజ్ కటింగ్ చాలాసార్లు చూపించారు కదా అనే డౌట్ రావచ్చు. ఇది బిగినర్స్ కోసం మాత్రమేనండి. బిగినర్స్కి ఎన్నో డౌట్స్ ఉంటాయి కదా. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, చంక డౌన్ ఎలా పెట్టుకోవాలి, నెక్ విడ్త్ ఎంత పెట్టుకోవాలనే డౌట్స్ చాలా ఉంటాయి. అవన్నీ క్లియర్ చేస్తూ ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం. ఇది వచ్చేసి బిగినర్స్కేనండి. బిగినర్స్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా డౌట్లు అనేది క్లియర్ అవుతాయి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనము ఈ కొల బ్లౌజ్లో నుంచి, సారీ అండి క్లాత్ చూపిస్తున్నాను, క్లోజ్ నా సైడు ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా క్లాత్ను వేసుకోవాలి. వేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు, మనం మెయిన్గా తీసుకోవాల్సింది బ్లౌజ్లో బ్లౌజ్ పొడవు అనేది ఫస్ట్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి మనం బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయింట్ అయింది కదా, ఇక్కడ షోల్డర్ పైన అక్కడి నుంచి కింది వరకు ఇలా ఈ షోల్డర్ జాయింట్ నుంచి ఈ కింది వరకు ఇలా కొలత తీసుకోవాలి. ఇలా తీసుకున్నాం కదా, తీసుకుంటే మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు వచ్చింది. దీనికి ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఇలా పక్కకు పెట్టేసుకొని మనము ఖర్చు అనేది కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కింద హాఫ్ ఇంచు యాడ్ చేశాను కదా, పైన వచ్చేసి 13 ఇంచులు పెట్టేసుకొని అలానే ఈ చివర్లో కూడా పెట్టుకోవాలి. మనకి లైన్ స్ట్రైట్గా రావాలి కదా, షోల్డర్ లైన్ అనేది. ఇలా కింద హాఫ్ ఇంచు యాడ్ చేశాను, 13 ఇంచులు పెట్టాను. ఈ పైన కూడా ఒక హాఫ్ ఇంచు యాడ్ చేశాను. అంటే మనకి టోటల్గా బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు వచ్చేసింది. ఇది వచ్చేసి హ్యాండ్ ఎల్బో హ్యాండ్ పెట్టమని మెజర్మెంట్ ఇచ్చారండి. అందులో నేను నోట్ చేసుకొని పిన్ చేసుకున్నాను, మర్చిపోతాను అనేసి. తర్వాత బ్లౌజ్ పొడవు తర్వాత నడుము లూజు. ఈ నడుము లూజు తీసుకునేటప్పుడు కాజా పట్టిని వదిలేసి మెజర్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి మనకి 29 ఇంచులు వచ్చింది. ఈ 29ని 4 భాగాలుగా మనము డివైడ్ చేసుకుంటే మనకి 7.25 అనేది నడుము లూజ్ వస్తుంది. ఇక్కడ మనము 7.25 అనేది వేసేసుకున్నాం. ఇలా వేసుకున్నాం కదా. ఇలా వేసిన తర్వాత మనం బ్యాక్లో ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి కదా. అలానే ఈ కుట్ల కోసం కూడా మనము స్టిచ్చెస్ వేసుకోవడానికి ఉంటుంది కదా, దానికోసం వచ్చేసి 1.5 ఇంచు. ఇలా నడుము లూజు, బ్యాక్లో డాటు, అలానే ఖర్చు కోసం మొత్తం టోటల్ మార్కింగ్ అంతా అయిపోయింది కదా. ఈ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది షోల్డర్ వేసుకోవాలంటే ఇది ఏ సైజు చెస్ట్ లూజ్ ఎంత అనేది తెలుసుకోవాలి ఫస్ట్. దాన్ని బట్టే మనం షోల్డర్ వేసుకోవడానికి వీలుంటుంది. నేను ముందుగానే చెప్పాను కదా 34 సైజ్ అని. అది మీరు ఎలా కొల తీసుకోవాలని కన్ఫ్యూజ్లో ఉంటారు కదా బిగినరు. ఇప్పుడు ఇలా తీసుకోండి, పై హుక్స్ కింద హుక్స్ ఈ రెండు పెట్టేసి మన బాడీ పైన వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా ఇలా సరి చేసుకోండి.
ఇలా సరి చేసిన తర్వాత చంక డౌన్ కింద నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇట్లా లైట్గా కొంచెం లాగి పట్టి కొలత తీసుకోండి. ఇప్పుడు మనకి 17 ఇంచులు వచ్చింది. అంటే ఇది బ్యాక్లో, ఫ్రంట్లో కూడా 17 ఉంటుంది కదా, బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపితే మనకి 34 ఇంచులు. అంటే ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 34 ఇంచులు వచ్చింది. దీన్ని మరొక ఫోల్డింగ్ చేయండి ఇలా. అంటే ఇది 4 ఫోల్డింగ్స్ ఉంది కదా, నాలుగో భాగం వచ్చేసి మనకి 8.5 వస్తుంది. అంటే 34ను టేప్ని ఇలా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి 8.5 ఇంచులు వస్తుంది చెస్ట్లో నాలుగో భాగం. అంటే ఇది 34 సైజ్ బ్లౌజ్ అని తెలిసింది కదా. 34 సైజ్ బ్లౌజ్కు షోల్డర్ ఎంత పెట్టాలంటే 5.25, ఇలా 5.25 అనేది పెట్టేసుకోవాలి. మనం 30కి 32కి 5 పెడతాం కదా, ఇది సైజు పెరిగినందుకు మనకు పావు ఇంచు పెరిగింది. అలానే చంక డౌన్, మన షోల్డర్ వచ్చేసి 5.25 పెట్టాను కదా, చంక డౌన్ వచ్చేసి 5.75 పెట్టుకోండి. ఎందుకంటే షోల్డర్ జాయింటింగ్ కోసం ఖర్చు కావాలి కదా, దానికోసము హాఫ్ ఇంచు కలుపుకొని 5.25కు హాఫ్ ఇంచు కలిపి 5.35 పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఈ 5.35లో మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టండి. ఇది చంక రౌండింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ మిడిల్లో ఒక డాట్ పెట్టుకోండి. ఇది పైన కింద 5.25 వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది వేసుకున్నాం. చెస్ట్ లూజ్ అంటే 34లో నాలుగో భాగం వచ్చేసి 8.5 వస్తుంది కదా, ఇలా 8.5 దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచులు ఇలా మార్కింగ్ వేసాను. ఇలా పైనుంచి కింది దాకా ఖర్చు మార్కింగ్ అలానే ఫిట్టింగ్ మార్కింగ్ రెండు ఇలా వేసేసుకొని ఇది 1.5 ఇంచులు ఉందండి ఖర్చు. తర్వాత వచ్చేసి మన చంక రౌండింగ్ ఇచ్చుకోవడం కోసం ఇక్కడ ఒక గీత 1.1 పెట్టేసుకుంటే ఈ కార్నర్లో మనకి రౌండింగ్ నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకొని దీనికి లైట్గా ఇలా రౌండింగ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనకు చంకలో ముడత రాకుండా నీట్గా వస్తుందండి. ఇలా రౌండ్ ఇచ్చుకుంటే సైజుని బట్టి అక్కడ కార్నర్లో మనం ఇచ్చుకోవాలి. చిన్న సైజు కాబట్టి ఒకటి ఒక గీత ఇచ్చాము. అదే కొంచెం పెద్ద సైజు అయితే 1.25, ఇంకొంచెం పెద్దదైతే 1.5 అలా ఇస్తాం కదా, అలా ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి చంక లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. ఇలా షోల్డర్ నుంచి చంక ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు అక్కడికి మెజర్ చేస్తే నాకు 7.5 ఇంచులు అనేది చంక రౌండింగ్ వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచు అది ఖర్చు కోసం కదా, దాన్ని వదిలేసి మెజర్ చేయండి. కరెక్ట్గా నాకు 7.5 అనేది వచ్చింది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది పూర్తయిందండి. ఇక్కడ షోల్డర్ 5.25 పెట్టాను, చంక డౌన్ వచ్చేసి 5.35 పెట్టానని ఇక్కడ చెప్తున్నా. అంటే 34 సైజ్ బ్లౌజ్ వస్తే మీరు ఇలా షోల్డర్ చంక డౌన్ అనేది ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్గా సెట్ అవుతుంది.
చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలనేది మనకు డౌట్ క్లియర్ అయింది కదా. ఇలా వీడియో స్కిప్ చేయకుండా చూస్తుండండి, మధ్య మధ్యలో కూడా కొన్ని టిప్స్ అనేది వస్తాయి. తర్వాత వచ్చేసి నెక్ డీప్. నెక్ డీప్ పైనుంచి కొలవడానికి బిగినర్స్ కష్టంగా ఉంటుంది కదా, కాబట్టి బ్యాక్లో నెక్ పూర్తిగా మిగిలిన ఈ పట్టీని ఇలా మెజర్ చేసుకుంటే 3.5 వచ్చింది కదా. ఈ 3.5కు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకొని 4 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే కింద ఈ పట్టి జాయింటింగ్కు పైన నెక్ పీస్ వేయడానికి రెండింటికి కలిపి హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కు మనము నెక్ వెడల్పు ఎంత వేయాలనే డౌట్ ఉంటుంది కదా. నెక్ వెడల్పు వచ్చేసి 2.25 వేసుకోండి. 34 సైజు బ్లౌజ్కి 2.25 వెడల్పు వేసుకుంటే సరిపోతుంది. కింద వచ్చేసి 2.75 అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మనం రౌండ్ నీట్గా తిరగడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇది బాక్స్ లాగా వేసుకొని ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత కొల బ్లౌజ్ అంతా నెక్ వచ్చిందో రాలేదో అనే డౌట్ ఉంటే మీకు షోల్డర్ జాయింటింగ్ నుంచి ఆ జాయింటింగ్ నుంచి ఈ జాయింటింగ్ వరకు ఓన్లీ బ్యాక్ నెక్ను మాత్రం మెజర్ చేసి దీన్ని ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చిందంటే కటింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు నాకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా పూర్తయిందండి. దీని వెంట కటింగ్ ఇచ్చుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్, ఏ సైజుకి ఎంత షోల్డర్ చంక డౌన్ పెట్టుకోవాలనే డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మీ కమెంట్కి నేను వెంటనే రిప్లై వీడియో అనేది ఇచ్చేస్తాను. ఇప్పుడు మనకు 34 సైజు నుంచి క్లియర్ అయిపోయింది కదా డౌట్. అలానే మీకు 36 కానీ 40 కానీ 45 కానీ అలా ఏ సైజు బ్లౌజ్కి ఎంత షోల్డర్ పెట్టుకోవాలనేది తెలియకపోతే కమెంట్ చేశారనుకోండి, మీకు కమెంట్కు నేను రిప్లై వీడియో అనేది ఇచ్చేస్తాను. వెంటనే ఇవ్వకపోయినా ఒక 1 వీక్లో ఇస్తానండి. నాకు ఆ సైజు బ్లౌజు వచ్చినప్పుడు నేను మీకు వెంటనే ఎంత పెట్టుకోవాలో షోల్డరు, చంక డౌను, నెక్ వెడల్పు అనేది చెప్తూ క్లియర్గా వీడియో అనేది ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ చంక ఫిట్టింగ్ కోసము ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా లైన్, ఆ లైన్ దగ్గర చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇది 34 సైజ్ బ్లౌజ్ కదా, ఇందులో 10వ భాగం, చెస్ట్లో 10వ భాగం అంటే మనకి 3.4 వస్తుంది. ఈ 3.4 ఇలా షోల్డరు సెంటర్ చేసుకున్నాం అంటే మనకు కరెక్ట్గా ఇక్కడ 3.4 వస్తుందండి. ఈ మిడిల్లో ఇలా కటింగ్ ఇచ్చుకోండి. వెడల్పు 3.4 వచ్చింది కదా, అలానే విడ్త్ కూడా 3.4 వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా 3.4 అంటే 3.4 అంటే మనకి 3.5 కొంచెం తక్కువ ఉంటుందండి. అలా హైట్ వేసాను. విడ్త్ వచ్చేసి ఒక 1 ఇంచు ఇలా వేసుకుంటే మనకు బ్యాక్లో డాట్ కరెక్ట్గా వస్తుంది.
తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేయాలి కదా దీనికి ఆపోజిట్లో, కానీ నాకు ఇది చిన్న పీస్ ఇచ్చారండి వీళ్ళు, అందువల్ల 2 పీసెస్ ఇచ్చారు. ఇందులో నేను ఫ్రంట్ అనేది కట్ చేస్తున్నాను, మరో పీస్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. ఒకటే పీస్ అయితే మనము ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేయాలి, 2 పీసులు కాబట్టి పీస్ చిన్నగా ఉండడం వల్ల నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడు, క్లోజ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో వేసుకోవాలి. అంటే మనం బ్యాక్కు ఎలా వేసుకున్నామో దానికి ఆపోజిట్లో. బ్యాక్ వేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉండే కదా, ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ రావాలి. ఇలా క్లాత్ను మార్చుకున్న తర్వాత ఇది క్రాస్ మనం కరెక్ట్గా వేసామా లేదా అని మీకు డౌట్ ఉంటే ఇలా వేసుకోండి. వేస్తే ఇక్కడ కార్నర్లో మనకి ఇలా త్రికోణం షేప్లో రావాలి. అంటే మనకి మూడు మూలలు సమానంగా ఉండేలాగా ఇలా షేప్ వచ్చేలాగా వేస్తేనే మనకి క్రాస్ అనేది కరెక్ట్గా వేసామని తెలుస్తుంది. ఇప్పుడు కింద వచ్చేసి 2 ఇంచులు ఇలా ఫోల్డింగ్ పెట్టండి, ఇది సేఫ్ బెల్ట్ కోసం. ఇలా ఇచ్చిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోండి. బిగినర్స్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది మిస్ అవుతారు. ఇలా ఇచ్చిన తర్వాత ఫ్రంట్ సైడు కింద నుంచి పై దాకా ఇలా ఒక లైన్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది చెక్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇది వచ్చేసి ఉక్సుపట్టి సైడ్ తీసుకోండి, ఏ మెజర్మెంట్ తీసుకున్నా కానీ కాజాపట్టి సైడు కొంచెం కాజాపట్టి పెద్దగా ఉంటుంది కదా, మనకు అక్కడ అంత నీట్గా రాదు, ఉక్సుపట్టి సైడే తీసుకోండి. ఇలా మనము ఒంటి మీద వేసుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా సెట్ చేసుకొని ఇలా పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా స్ట్రైట్గా నెక్కి స్ట్రైట్గా చూడండి, మనకి 6.5 ఇంచులు అనేది ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చింది. ఇలా ఇక్కడి నుంచి 6.5 ఇంచులు అనేది ఇలా వేసుకున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి 6 ఇంచులు సరిపోతుందండి, కానీ ఈవిడ కొంచెం డీప్ ఎక్కువగా తొడుగుతుంది, దానికోసం వచ్చేసి నేను 6.5 ఇంచులు అనేది పెట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చాను. ఇక్కడ కార్నర్లో హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకొని ఒకసారి చెక్ చేయండి. కుల బ్లౌజ్ నెక్ అలానే మనం డ్రా చేసిన నెక్ సేమ్ ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా వేసిన తర్వాత ఉక్సు పట్టి లెంత్ వచ్చేసి మనము చెస్ట్లో 10వ భాగం తీసుకుంటాం కదా, 34 అంటే ఇక్కడ కానీ ఇక్కడ కానీ చెస్ట్లో 10వ, మిడిల్ చెస్ట్ వచ్చేసి చెస్ట్లో 3వ భాగం తీస్తాము. ఉక్సు పట్టి లెంత్ వచ్చేసి చెస్ట్లో 10వ భాగం తీస్తాము. ఇప్పుడు చెస్ట్లో 10వ భాగాన్ని అనేది ఇక్కడ చూస్తున్నాను అండి. 34/10 కొట్టామంటే మనకి 3.4 వచ్చింది. ఇక్కడ కనిపిస్తలేదండి, 3.4 వేసాను ఇక్కడ.
ఈ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉంటే మనకి 3.4 పెట్టుకుంటే సరిపోతుందండి. కానీ 6.5 ఉంది కదా, అంటే మనం మళ్ళీ 3.4 పెట్టేసరికి కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి నేను 3 ఇంచులే పెడుతున్నాను. అంటే నెక్ హాఫ్ ఇంచు ఆల్రెడీ కిందికి ఉంది కాబట్టి ఇక్కడ 3 ఇంచులు పెట్టి దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేస్తున్నాను. ఆడ నెక్ ఎక్కువ పెట్టేసి మళ్ళీ దీన్ని డౌన్ చేసుకున్నామంటే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది ఉండదు, కిందికి జారిపోయినట్లు ఉంటుంది. కాబట్టి నెక్ పెరిగినప్పుడు మీరు ఇక్కడ చిన్న మార్పు చేసుకోండి. అలానే ఇక్కడ అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు వదిలేసి మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా నేను చంక లోతు అనేది తీస్తున్నాను. ఇలా ఈ మిడిల్లో మాత్రమే మనం చంక లోతు తీయాలండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు లేకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఇది 34/3, 34ను 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. 34/3 కొడితే మనకి ఎంత వస్తుందో అది మనకు ఇక్కడ చెస్ట్ లెంత్ అనేది తెలుస్తుంది. ఇది వచ్చేసి 11.25 వచ్చిందండి. సారీ అండి, 11.5 కొంచెం తక్కువ వచ్చింది. దీన్ని ఇలా మిడిల్లో చూసుకొని ఈ మిడిల్ నుంచి మనము 11 3 పాయింట్ వచ్చింది కదా, ఇక్కడికి పెట్టేసుకున్నాం. దానికంటే ముందు ఆ 11 3 పాయింట్ల నుంచి కొంచెం పైకి ఒక 2 ఇంచులు పైకి పెడితే మనకు మెయిన్ డాట్ వస్తుంది. మెయిన్ డాట్ వచ్చేసి 9.5 అండి. ఎండింగ్ డాట్ వచ్చేసి 11.3. ఆ 11.3కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయండి. ఇది వచ్చేసి షోల్డర్ జాయింటింగ్కు అలానే సేమ్ బెల్ట్ జాయింటింగ్ కలిపి ఒక 1 ఇంచు ఇలా పెట్టిన తర్వాత ఈ మిడిల్ నుంచి ఇటు ఇంచు పావు ఇటు ఇంచు పావు ఇలా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఈ కార్నర్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేలాగా ఇలా ఇచ్చుకున్నారంటే మీకు షేప్ అనేది మంచిగా నిలబడుతుందండి. కిందకు ఉండిందంటే మనకి అక్కడ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది బ్లౌజు. ఇక్కడ డాట్ పడతాం కదా, డాట్ కోసం ఎక్స్ట్రాగా ఈ బయట ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలని తెలిసింది కదా. ఉక్సు పట్టి దగ్గర వచ్చేసి చెస్ట్లో 10వ భాగము, అలానే ఇది చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ వచ్చేసి చెస్ట్ను 3 భాగాలుగా డివైడ్ చేసి వేసుకుంటే మీకు చెస్ట్ ఎండింగ్ పాయింట్ వస్తుంది. అక్కడ నుంచి ఒక 2.5 ఇంచులు పైకి పెట్టారంటే చెస్ట్ మిడిల్ పాయింట్ వస్తుంది. కింద మూడో భాగం పెట్టేస్తే చెస్ట్ ఎండింగ్ పాయింట్ వస్తుంది కదా, దానికి ఒక ఇంచు యాడ్ చేసుకోండి, ఖర్చు సరిపోతుంది. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే అండి, ఈ మెథడ్లో కట్ చేశారంటే మీకు సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. కస్టమర్ మళ్ళీ మళ్ళీ రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా మంచిగా ఇస్తారు ఈవిడ దగ్గరికి వెళ్తే అనేసి మళ్ళీ మళ్ళీ బ్లౌజులు ఇవ్వడానికి మీకు ఛాన్స్ ఉంటుంది.
ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ వెంట ఇలా కటింగ్ ఇస్తున్నాను. ఇక్కడ లోతు అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇచ్చానండి. ఈ లోతు ఇవ్వకపోయామంటే మనకి చంకల్లో ముడతల్లాగా వచ్చేసి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అంత నీట్గా రాదు. కాబట్టి ఇక్కడ లోతు అనేది కంపల్సరీ ఇచ్చుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే వీటికి సేప్ బెల్టులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఉంచేసుకొని వీటికి సేప్ బెల్టులు అనేది కట్ చేసుకున్నాం. దీన్ని నీట్గా ఇలా పెట్టేసుకొని వీటికి కింద క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటూ మనకు సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని నడుము లూజ్ ఎంత ఉందో అంతా మనము షేప్ బెల్ట్ లూజ్ తీసుకోవాలి. అలానే లెంత్లు వచ్చేసి వీటికి ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. ఇక్కడ 2.5 ఉంది కదా, 3 తీసుకున్నాము. నడుము వచ్చేసి 10 ఇంచులు ఉందండి, 9.5 తీసుకుంటున్నాను. ఇక్కడ 2.5 ఉంది కదా, 3 తీసాను. అలానే మిడిల్లో 2.5, ఆ చివరిలో 3.5 ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసి చూస్తున్నాను కానీ నాకు 2 అంటే 4 సేప్ బెల్టులు రావాలి కదా, ఇందులో రావండి, లెంత్ అనేది తక్కువ అయిపోతుంది. చూస్తే నాకు ఇక్కడ 3 ఇంచులు వచ్చేలాగా లేదు కాబట్టి మళ్ళీ ఫోల్డింగ్ అనేది మార్చుకుంటున్నాను. ఇలా కాకుండా ఇందులో నేను 2 సేప్ బెల్టులు మాత్రమే కట్ చేస్తున్నాను. 4 తీయాలంటే నాకు లెంత్ అనేది సరిపోతలేదు. ఇక్కడ వచ్చేసి కింద మనము బ్యాక్లో పట్టి వేస్తాం కదా, బ్యాక్ పట్టి, ఆ పట్టికి ఇక్కడ కోరంచుల దగ్గర వచ్చేసి కట్ చేశాను. ఇది బ్యాక్ పట్టి కోసం. తర్వాత ఇక్కడ మనం సేప్ బెల్ట్ అనేది కట్ చేద్దాం. సేప్ బెల్ట్ విడ్త్ వచ్చేసి 9.5, లెంత్ వచ్చేసి 3.5, 2.5, 3 ఇలా పెట్టేసుకోండి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 3.5, ఇది 10 ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకుంటున్నాను 9.5. మనం డాట్ పట్టడం వల్ల క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసాను. ఇలా సేప్ బెల్ట్ అనేది ఇలా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ 2 వచ్చాయండి. మరో 2 పీసులు అనేది మనం తీసుకుంటే మనకు సేప్ బెల్టులు అనేది వచ్చేసినట్లే. ప్రతిదీ ఒక మెజర్మెంట్ తోటే తీసుకోండి. అందాజుగా తీసారంటే మీకు బ్లౌజ్ అనేది అంత మంచిగా కుదరదు. ప్రతిదీ ఒక ఫార్ములా పెట్టుకొని ఒక మెథడ్లో కట్ చేస్తేనే మీరు కరెక్ట్ ఫిట్టింగ్ ఇస్తారండి కస్టమర్కి. కస్టమరు ఎక్కడ ఉన్నా కానీ మనము వెతుక్కుంటూ రావడానికి ఛాన్స్ ఉంటుంది.
వాళ్ళకు వంక పెడదామన్న వంక అనేది దొరకదండి మన బ్లౌజ్ కటింగ్ ఇలా చేసామంటే. ఇప్పుడు వచ్చేసి మరో 2 సేప్ బెల్టులు ఇక్కడ తీసేసుకొని మిగిలినది వచ్చేసి నేను ఉక్సు పట్టికి కాజా పట్టికి, సారీ అండి ఉక్సు పట్టి కాజా పట్టికి నాకు నెక్ సెంటర్ వస్తుంది. మిగిలినది వచ్చేసి నెక్ పీస్కి అనేది యూజ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మరో 2 సేప్ బెల్టులు అనేది కట్ చేస్తున్నాను. ఇవి మనము 4 అంటే 4 లైనింగ్ పీసులు 2 మెయిన్ పీసులు వేస్తేనే మనము ఒక సైడ్ 3 ఒక సైడ్ 3 వేస్తాం కదా, అలా వేస్తేనే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది మంచిగా ఉంటుంది. అంటే ఇక్కడ మనము దళసరిగా వేసామంటే చెస్ట్ అనేది కిందికి జారిపోకుండా మంచిగా స్టిఫ్గా ఉంటుంది. దానికోసం వచ్చేసి సేప్ బెల్టులు అనేది ఇక్కడ 4 కట్ చేశాను. మెయిన్ పీసులు వచ్చేసి 2 కట్ చేసుకుంటాను. హెవీ చెస్ట్ ఉన్న వారికి ఇంకా 2 ఎక్స్ట్రా వేసినా బెటరేనండి, ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది. అక్కడ క్లాత్ ఎక్కువగా ఉంటే మరి 2 పెంచుకున్నా పర్లేదు. ఇప్పుడు వచ్చేసి నాకు బ్యాక్ అలానే ఫ్రంట్ క్రాస్ బెల్టులు ఇవి కట్ చేసాం కదా, మరో ముక్కలు వచ్చేసి మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. హ్యాండ్ కట్ చేసేటప్పుడు మనకి 2 హ్యాండ్స్ రావాలి కదా, దానికోసం వచ్చేసి ఇలా 4 మడతల్లో క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టాను. ఇలా ఫోల్డింగ్ పెట్టేటప్పుడు మనము చంక లూజ్ ఉంటుంది కదా, చంక లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు ఉంది కదా, ఇది 8.5 ఇంచులు ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. అంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి మన చంక లూజ్ కంటే. అలా వేస్తే మనకి ఒక్క సైడు మాత్రమే చంకకు జాయింటింగ్ అనేది పడుతుంది.
నేను చేస్తాను కాల్ మరి నువ్వెందుకు చేస్తున్నావు?
ఇలా ఉంది కదా. ఇది వచ్చేసి నాకు చిన్న హ్యాండ్స్ ఇచ్చారండి, పఫ్ హ్యాండ్ చిన్న హ్యాండ్స్ ఇచ్చారు. కానీ వాళ్ళు బ్లౌజు ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ చేయి లూజ్ అనేది చూస్తున్నాను. చేయి లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది. చేయి పొడవు వచ్చేసి నాకు 10, 10.5 ఇంచులు పెట్టమన్నారండి. ఇది వచ్చేసి కింద నేను హ్యాండ్ బార్డర్ వచ్చింది, హ్యాండ్ ఉల్టా చేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచు పెట్టాను. తర్వాత వచ్చేసి 10 ఇంచులు అనేది ఇక్కడ చేయి పొడవు వేస్తున్నాను. నేను చేయి పొడవు మాత్రమే తీసుకున్నాను అండి, ఫిట్టింగ్ అవన్నీ తీసుకోలేదు. మన మిడిల్ లూజ్ ఉంది కదా, హ్యాండ్ మిడిల్ లూజ్, దాన్ని బట్టి తీసుకోవచ్చు అన్నట్లు తీసుకోలేదు. ఇలా 10 ఇంచులు వేసిన తర్వాత పైన ఒక హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ కోసం వేసాను. ఇలా వేసుకొని ఇప్పుడు చేయి లూజ్ అనేది చూద్దాం. చేయి లూజ్ మిడిల్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది కదా, కింద వచ్చేసి 6 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే చేయి కిందికి వెళ్ళే కొద్దీ మనకు సన్నగా ఉంటుంది కదా, దానికోసం.
అక్కడ సైడ్కి రికార్డింగ్.
ఇప్పుడు వచ్చేసి మనము చెయ్యి డౌను, చేయికి డౌన్ ఎంత తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా బిగినర్కి. ఎంత డౌన్ తీసుకుంటే మనకి చేయి ముడతలు లేకుండా నీట్గా వస్తుందనే డౌట్ ఉంటుంది. ఆ డౌట్ అనేది ఇప్పుడు క్లియర్ చేసుకోండి. ఇది 34 సైజ్ బ్లౌజ్ కదా, 34ను 10 భాగాలుగా డివైడ్ చేసి చూస్తే మనకి 3.4 వస్తుంది. అంటే ఒక గీత తక్కువ 3.5 ఇంచులు వస్తుంది. అంటే ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 3.5కు ఒక గీత తగ్గించి వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఉంది కదా, 3.4 అంటే ఒక గీత తక్కువ 3.5 ఇంచులు అనేది ఇక్కడ డౌన్ వేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా ఏ సైజుకైనా అండి ఈ డౌన్ వచ్చేసి చెస్ట్లో 10వ భాగాన్ని వేసుకోండి. చెస్ట్ ఎంతైనా సరే అందులో 10వ భాగం వేసుకుంటే మీకు ఈ డౌన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ 1.5 ఇంచులు అనేది ఇలా షోల్డర్ పైన వేసుకున్నాను. ఇక్కడ 7.5 ఇంచులకు చంక దగ్గరికి మార్కింగ్ ఇచ్చాం కదా. ఇలా ఇచ్చిన తర్వాత ఈ 1.5 ఇంచులు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇక్కడ లైట్గా కరువు ఇచ్చుకోండి. ఇలా కరువు షేప్ ఇచ్చుకుంటే మనకు హ్యాండ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. ఈ డౌన్ అనేది కరెక్ట్గా పెట్టేసుకుంటే ఇది వచ్చేసి ఖర్చు కోసం 1.5 ఇంచులు.
అది ఒక్కటే కాదు.
ఆ తర్వాత మిడిల్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది కదా మన కుల బ్లౌజ్లో, 6.5 ఇంచులు పెట్టాను.
నేను
ఈ కింద వచ్చేసి 6 ఇంచులు, అంటే పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది వేరియేషన్ ఉంటుంది. 6 ఇంచులు పెట్టాను. ఇక్కడ ఖర్చుకు 1.5, ఈ మిడిల్లో కూడా 1.5 ఇలా పెట్టేసుకున్నాక ఇది వచ్చేసి ఫిట్టింగ్ మార్కింగ్, ఇది ఖర్చు మార్కింగ్. ఇప్పుడు హ్యాండ్ మనకి పూర్తిగా మెజర్మెంట్లు వేయడం అయిపోయింది కదా.
మన పైన దానిపక్కన ఇన్స్టలైజ్ అని ఒకటి ఎదురుగా ఉంది అదే హాల్.
ఇప్పుడు దీని వెంట కటింగ్ చేసుకున్నాం. సారీ అండి, ఇది పఫ్ హ్యాండ్ పెట్టమన్నారు. ఇలా నార్మల్ హ్యాండ్ కట్ మనం మార్కింగ్ ఇచ్చిన తర్వాత పఫ్ హ్యాండ్ కోసం 3.5 ఇంచుల పొడవు, 3.5 ఇంచుల వెడల్పులాగా ఇలా వేసుకొని ఒక బాక్స్ లాగా మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత 1.5 దగ్గర ఇలా మళ్ళీ ఒక మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడి నుంచి లైట్గా ఇలా కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకునే ముందుగా మనం చేయిలు చంక లూజ్ ఉంది కదా, ఈ చంక లూజ్కు ఒక మిడిల్లో ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ అంటే 7.5 అంటే మనకి మిడిల్ వచ్చేసి 3.35, 3.35 దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైనుంచి కింద దాకా ఇలా హ్యాండ్ అనేది కలిపేసుకోండి. ఇలా కలిపేస్తే మనకి పఫ్ హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఇచ్చాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. అది హైట్ ఇవ్వడం వల్ల మనకి చేయి పైన మనకి ఫ్రిల్ పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. దానికోసం వచ్చేసి నేను 3.5 ఇంచుల పొడవు, 3.5 ఇంచుల వెడల్పు వేసి బాక్స్ లాగా లైన్ వేసాను. దాన్ని ఇలా కింద దాన్ని కలిపేసుకొని మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా మనకి పఫ్ హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి మనకు ఫిట్టింగ్ కుట్టు. అలానే మనం 7.5 ఇంచులు చంక లూజు కూడా మెజర్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాం. కింద నుంచి మెజర్ చేసి 7.5 ఇంచులు ఇక్కడికి వచ్చిందండి. కానీ మనకు పైన పఫ్ పెట్టినప్పుడు కూడా కొంచెం క్లాత్ వస్తుంది కదా, దానికోసం వచ్చేసి కొంచెం కిందికి ఆ పఫ్ కూడా ఎంతో కొంత వస్తుంది కదా, దానికోసం ఇలా కొంచెం కిందికి కటింగ్ ఇచ్చాను. ఇక్కడ నుంచి పఫ్ స్టార్ట్ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి మనకు సైడ్లో జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ వచ్చేసి ఈ ముక్కలో కట్ చేసుకుందాం. వేస్ట్ ముక్క ఏమైనా ఉందేమని చూస్తున్నాను అండి, అదేం లేకపోతే మళ్ళీ ఇప్పుడు హ్యాండ్ కట్ చేసిన దాంట్లో నుంచే నేను ఈ వేస్ట్ పీస్ అంటే సంక జాయింటింగ్ కోసం కట్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను ఒక సైడ్ నుంచి చంక పీస్ కోసం కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది కుట్టేటప్పుడు జాయింట్ పెట్టేసుకున్నామండి. తర్వాత వచ్చేసి ఈ ముక్క అనేది రిటర్న్ ఇస్తానండి వాళ్ళకి. మిగిలిన వేస్ట్ ముక్కల్లో నేను నెక్ పీస్ అనేది కట్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ వచ్చేసి ఇలా ఉందండి, అంటే టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. కానీ ఇది ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలానే వేసి కట్ చేశారంటే మీకు బ్లౌజ్ అనేది మనం హ్యాండ్ బార్డర్ సైడ్ హ్యాండ్ తీసి అదే ఫోల్డింగ్లో బ్లౌజ్ కట్ చేసామనుకోండి, మనకి బ్లౌజ్ అనేది అడ్డమైపోతుంది. కాబట్టి హ్యాండ్ మాత్రం ఇలా తీసుకొని తర్వాత మడత అనేది మార్చుకోండి. మధ్యలో కస్టమర్ ఆల్ట్రేషన్ కోసం వచ్చారండి, ఆవిడ కవర్ పెడితే నేను వీడియో తీస్తున్నా అంటే వెంటనే కవర్ తీసేశారు. ఇలా రెండు హ్యాండ్స్ కోసం ఇలా 4 లేయర్లు ఫోల్డింగ్ పెట్టాను కదా. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా దీనిపైన లైనింగ్ అనేది సెట్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి క్లాత్ ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలి. ఇలానే వేస్తే మనకి నేత అనేది అడ్డమైపోతుంది కదా, కాబట్టి దీన్ని మడత అనేది మార్చుకోండి. ఇలా బార్డర్ వచ్చేసి సైడ్ వచ్చేలాగా, ఇప్పుడు హ్యాండ్ కట్ చేసినప్పుడు బార్డర్ కిందకు వచ్చేలాగా వేసాం కదా. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకోవడం కోసం ఈ బార్డర్ అనేది సైడ్కి వచ్చేలాగా ఫోల్డింగ్ అనేది మార్చుకున్నాను. ఇలా మార్చుకున్న తర్వాత దీనిపైన మనం బ్యాక్ ఫ్రంట్ అలానే సేప్ బెల్టులు అన్నీ సెట్ చేసుకొని కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్టు, దీని వెంట హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ అనేది చాలా పలుచగా ఉందండి, చాలా సతాయిస్తుంది బిగినర్కి అయితే. బిగినర్ మిషన్ పైన కుట్టడం రాదనుకుంటే గమ్ తోటి జాయిన్ చేసుకోండి, మీకు ఈజీగా లైనింగ్ అనేది జాయింట్ అయిపోతుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసి అందులోనే బ్యాక్ పట్టి అనేది వేసేసుకున్నాను. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, మనం ఎందులో అందులో పెట్టేసుకుంటే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్రాస్ ఎక్కడ బాగుందో అక్కడ చూసి వేసుకోండి. క్లాత్ లేనప్పుడు అంటే అడ్జస్ట్ అవుతాం కొంచెం అటు ఇటు అయినా, క్లాత్ ఉన్నప్పుడు మాత్రం కరెక్ట్ క్రాస్ వేసుకుని కట్ చేసుకోండి.
ఇలా మొత్తం హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఫ్రంట్ పార్ట్కు చుట్టూ కటింగ్ ఇస్తున్నాను. ఈ జారే క్లాత్లకైతే కంపల్సరీ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోండి, మీకు అటు ఇటు జరిగిన ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి ఇందులోనే నేను ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇందులోనే పెట్టేసుకున్నాను, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సేప్ బెల్టులు అనేది కట్ చేసుకుంటున్నాను. సేప్ బెల్ట్ లైనింగ్లో వచ్చేసి 4 పీసులు వచ్చాయి కదా, ఈ మెయిన్ పీసులు వచ్చేసి 2 పీసులు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనము సేప్ బెల్టులను కూడా కట్ చేసేసుకున్నాము. ఇందులోనే ఫ్రంట్ పార్ట్లోనే సేప్ బెల్టులు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు అలానే హ్యాండ్స్, బ్యాక్ పార్టు ఇలా అన్నీ సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి.